Welcome to Akshitha media. Pakistan కవ్వింపు చర్యలను నిరసిస్తూ ఇల్లందులో జర్నలిస్టుల ప్రదర్శన.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఖబర్దార్ ఖబర్దార్.
ఆగండి ఆగండి.
భారత్ మాతా కే. పాకిస్తాన్ ఖబర్దార్. పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
జోహార్ సైనిక అమర వీరులకు, జోహార్ సైనిక అమర వీరులకు.
ఖబర్దార్ ఖబర్దార్. పాకిస్తాన్ ఖబర్దార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్.
జోహార్ సైనిక అమర వీరులకు, జోహార్ సైనిక అమర వీరులకు.
ఖబర్దార్ ఖబర్దార్. పాకిస్తాన్ ఖబర్దార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి, అమరులైన వీర జవాన్లకి.
పర్యాటకుల దాడితో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. దీన్ని భారతదేశం ఎంతో సమర్థవంతంగా కేవలం టెర్రరిస్టులు ఉన్న ఉగ్రమూటలు ఉన్న చోటనే దాడులు చేసినప్పటికీ పాకిస్తాన్ రెండు రోజులుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ డ్రోన్లతో దాడులు చేస్తుంది.
పాకిస్తాన్ కనుక ఈ విధంగా వ్యవహరిస్తే భారత్ తీసుకున్న నిర్ణయాలకి నిమిషాల్లోనే పాకిస్తాన్ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ భారతదేశంపై ఎటువంటి దాడులు కూడా లేకుండా తమ బుద్ధి తెచ్చుకొని టెర్రరిస్టులను అంతం చేసే విధంగా వ్యవహరించాలి. తన స్వదేశంలోనే టెర్రరిస్టులు ప్రోత్సహిస్తూ ఎప్పటికీ భారతదేశాన్ని కవ్వింపు చర్యలతో పాల్పడుతున్న పాకిస్తాన్ ఉగ్రవాద ముఖాలను నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్!
మిత్రులారా, గత నెల చివరి వారంలో పహల్గాంలో ఇరవై ఎనిమిది మందిని పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు మట్టుపెట్టాయి. దానికి ప్రతీకారంగా నుదుటి మీద నెత్తుటి తిలకము ఆరకముందే, కాళ్ళ పారాన్ని ఆరకముందే ఒక నవ వధువు అక్కడ విలవిలలాడిన సంఘటన దేశం యావత్తు చలించింది. దీని నుంచి ఉద్భవించింది ఈ సింధూర్ అనేటువంటి ఆపరేషన్. పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద మూకలన్నింటినీ తుదముట్టించడం జరిగింది. ఈ సందర్భంలో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది గత వారం రోజుల నుంచి. నిన్న కూడా మన బార్డర్లోకి వచ్చేసి చాలా ప్రయత్నం చేసింది. అయినా మన సమర్థవంతంగా సైన్యం తిప్పికొట్టింది. ఈ సందర్భంగా యావత్ భారత్లో ఉన్నటువంటి ప్రజానీకం కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు అతీతంగా భారత యొక్క సైన్యానికి మనం అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ తరుణంలో ప్రజలందరూ ఇంటింటి నుంచి స్వచ్ఛందంగా కలిసి కదిలి వచ్చి తమ యొక్క సంఘీ సంఘీభావాన్ని ప్రకటించి భారత్కు అండగా నిలవాలని ఈరోజు ఇల్లందులో ఈ మీడియా ఒక చిన్న ప్రయత్నం చేసింది. దీన్ని అందరూ స్వీకరించి రేపటి నుంచి ఇల్లందు పట్టణంతో పాటు యావత్ దేశంలో అందరూ రోడ్ల మీదకి వచ్చి సంఘీభావాన్ని ప్రకటించవలసిందిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
భారత్ మాతా.